Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి రెండు పళ్ళ కోడెను మరి అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి కోడెను అమ్మకానికి పెట్టిన వారు సాతార్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా నుండి మరి రైతు అయితే మరి అమ్మకానికి పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి మరి రేటు విషయాలు కానీ సైజు విషయాలు కానీ మీకు ఏమైనా ఇంకా డౌట్ ఉంటే మరి స్క్రీన్ పైన కనబడుతున్నటువంటి nine three nine zero nine three two seven nine seven అనే నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు రైతు దగ్గర నేరుగా దాని యొక్క డీటెయిల్స్ అనేది కూడా తీసుకోవచ్చు. మరి రేటు విషయాలు కూడా అలాగే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరి రైతుకైతే కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళ కోడే యాభై ఎనిమిది సైజులో ఉందని చెప్పడం జరిగింది. రైతు అయితే సాతార్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా నుండి మరి అమ్మకానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా రావాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.